ఫ్రెండ్స్, మనం కుక్కర్లో ఆవిరి కుడుము తయారు చేసుకుందామా? చూద్దాం రండి ఎలా తయారు చేయాలో. తీసుకొని దానికి కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇలా ఫుల్గా ఆయిల్ రాసుకొని పక్కన పెట్టుకుందాం. ఇడ్లీ రుబ్బులో గిన్నెలో ఒక నాలుగు గరిటెలు వేసుకున్నామండి. ఇలా వేసుకొని కుక్కర్లో పెట్టుకుందాం. మీకు కావాలంటే రెండైనా వేసుకోవచ్చు, నాలుగైనా వేసుకోవచ్చు. అదే ఇడ్లీ పాత్రలో అనుకోండి, నాలుగైదు ప్లేట్లు ఉంటే అవన్నీ తోముకోవాలి. అలా కాకుండా ఇది ఒక దాంట్లో పెట్టుకున్నామంటే ఒక గిన్నెతో అయిపోతుంది. బ్యాచిలర్స్ ఉన్నప్పుడు, ఒకరిద్దరు ఫ్యామిలీలో ఉన్నప్పుడు, పిల్లలు ఉన్నప్పుడు ఇలా పెట్టుకుంటే టైం సేవ్ అవుతుంది. దీన్ని తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టుకుందాం. కుక్కర్ తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని ఆవిరి కుడుముని ఇందులో పెట్టుకుందాం. అప్పటి ఒకప్పటి అమ్మలు అమ్మమ్మలు ఆవిరి మీద ఉడకబెట్టేవారు. ఇది చాలా హెల్తీగా ఉంటుంది. దీని మీద మూత పెట్టుకొని దీనిపైన కుక్కర్ పెట్టి కుక్కర్ మూత కూడా పెట్టుకోవాలండి. ఒక ఐదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. క్వాంటిటీని బట్టి పెట్టుకోవాలండి. కావాలంటే ఇంకో విజిల్ పెట్టుకోవచ్చు, ఉడికింది లేనిది చూసుకొని. ఇలా ఐదు విజిల్లు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్ మూత తీసి చూడండి ఫ్రెండ్స్, ఇలా చేయి పెడితే తగలకూడదు. ఇడ్లీ ఎలా చూసుకుంటామో అలాగే ఇది కూడా చూసుకోవాలి. బాగా చల్లారాక మూత తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా సైడ్లంట ఇలా సైడ్లంట కటింగ్లా చేసుకొని సరే ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో ప్లేట్లో పెట్టుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుందాం. ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మా ఆవిరికుడు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చూసారా ఫ్రెండ్స్, ఎంత మెత్తగా ఉన్నాయో.